హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన గర్భాశయ ఆరోగ్యానికి మంచి ఆసనం, గర్భాశయాన్ని స్ట్రాంగ్ చేసుకునే ఆసనం ఉపవిష్ట కోణాసనం. సిద్ధాసన పొజిషన్ నుంచి ఇలా నెమ్మదిగా రెండు కాళ్ళు ముందుకు చాపుతూ మీకు ఎంత వీలైతే అంత డిస్టెన్స్ తీసుకుంటూ పాదాలను స్ట్రైట్గా ఉంచుతూ రెండు కాళ్ళ యొక్క వేలు నిటారుగా ఉంచుకోవాలి. ప్రతి ఆసనం నవ్వుతూ చేయండి. ఇప్పుడు మన వెన్నెముకను నిటారుగా ఉంచుకుంటూ శ్వాస తీసుకుంటూ ఇలా చేతుల సహాయంతో పొజిషన్ను సరి చేసుకుంటూ శ్వాస తీసుకుంటూ రెండు చేతులను ఇలా ముందుకు తీసుకుని నిదానంగా శ్వాస వదులుతూ చేతుల సహాయంతో ముందుకు నడుస్తూ నార్మల్ శ్వాస శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ ఇలా రెండు నుంచి మూడు సార్లు వెనక్కి ముందుకి బాడీని స్ట్రెచ్ చేస్తున్నాము. ఇలా శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా శ్వాస వదులుతూ రిలాక్స్డ్గా మన లోయర్ అబ్డామిన్లో స్ట్రెచ్ని ఫీల్ అవుతూ నెమ్మదిగా మోచేతులను బెండ్ చేస్తూ చేతులను ముఖానికి ఇరువైపులా పొజిషన్ తీసుకుంటూ రిలాక్స్ అవ్వండి. నార్మల్ శ్వాస. ఆసనాలు చేసేటప్పుడు శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేయాలి. చేసే ప్రతి ఆసనం యొక్క స్ట్రెచ్ని ఫీల్ అవుతూ చేయాలి. తర్వాత నెమ్మదిగా రిలాక్స్ అవుతూ సిద్ధాసన పొజిషన్కి రావాలి. ఈ ఆసనం చేయడం వల్ల లాభాలేంటో తెలుసుకుందాం. ఈ ఆసనం చేయడం వల్ల పెల్విక్ ఏరియాలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మన గర్భాశయ ఆరోగ్యానికి ఈ ఆసనము ఖచ్చితంగా చేయాలి. P C O S, P C O D, hormonal imbalance problems తగ్గుతాయి.
రోజు ఈ ఆసనం చేద్దాం, మన గర్భాశయాన్ని స్ట్రాంగ్ చేసుకుందాం. నమస్తే. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.